కష్టాల్లో ఉంటారు, కొంతమంది ఇబ్బందుల్లో ఉంటారు. ఈ యొక్క ఇప్పుడున్న దినాల్లో చాలా మందికి ధనం అనేది చాలా అవసరం. ఇప్పుడున్న దినాల్లో చాలా మందికి ఏదో ఒక అవసరం ఉంటానే ఉంటది. సో సంఘము, దేవుని యొక్క మందిరంలో ఉన్న కుటుంబాలు ఒక కుటుంబాన్ని మరొక కుటుంబము అందరూ సహాయపడుతూ ఉండాలి. హల్లెలూయా. ఉన్నారా సహాయపడే కుటుంబాలు? ఉన్నారా ఇప్పుడున్న దినాల్లో? వాళ్ళు కష్టాలు పడితే ఏముందిలే, ప్రార్థన చేసి మౌనంగా ఉందాం అని అనుకుంటూ ఉంటారు. తప్పేం లేదు. మీరు చేయగలిగినది ప్రార్థన అయితే తప్పకుండా చేయండి. ప్రార్థన కన్నా ప్రార్థన చేసే క్రమంలో దేవుడు మీకేమైనా బయలుపరిస్తే మీరు మీ యొక్క దైవ సేవకుని యొద్దకు వచ్చి, అయ్యా వాళ్ళు ఈ కష్టంలో ఉన్నారని సాక్ష్యం ఇచ్చారు కదా, ఈ విధంగా కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నారని తెలియజేశారు కదా, దేవునికి నేను ప్రార్థన చేశాను, దేవుడు నా యొక్క ప్రార్థన విని నన్ను ఈ యొక్క సహాయాన్ని ఆ యొక్క కుటుంబానికి చేయమన్నాడని చెప్పి దైవ సేవకుల ద్వారా మీరు ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధమైన తోడ్పాటు కనుకుంటే సంఘం, నేను ముందుగా చెప్పాను కదా, మందిరం చాలా చిన్నదండి. మందిరం చిన్నది, సంఘం చాలా పెద్దది. మందిరం చూడటానికి చిన్నగానే ఉంది, మందిరం 4 గోడలు మాత్రమే, కానీ సంఘము ఎంతో గొప్ప సంఘముగా దేవుడు తీర్చిదిద్దుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన యందు వేరు పారాలి, తరువాత ఇంటి వలె కట్టబడాలి, విశ్వాసమందు స్థిరపరచబడాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన యందు నడవాలి. సో వేరు ఇన్ని లక్షణాలు కలిగి చివరికి దాని యొక్క గమ్యం ఏంటంటే అది దేవుని పోలి నడుచుకోవాలి. సో కుటుంబంలో ఉన్న తల్లి తండ్రి ఏ విధంగా ఉండాలంటే దేవుని యందు నడవాలి, వేరు పారాల దేవుని యొక్క సన్నిధిలో, మరి ముఖ్యంగా స్థిరపరచబడాలి, దేవునిలో ఎదగాలని దేవుడి యొక్క రాత్రికాల సమయంలో నాకు మనందరికీ తెలియజేస్తా ఉన్నాడు.